కోసిగి రేణుక ఎల్లమ్మ ఆలయంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ప్రత్యేక పూజలు. బి ఫారం రావడంతో ఆదివారం సాయంకాలం మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి కర్నూలు జిల్లా కోసిగి వైఎస్ఆర్సీపీ మండల నాయకులతో కలిసి కోసిగిలో వెలిసిన సుప్రసిద్ధమైన శైవక్షేత్రమైన శ్రీ రేణుక ఎల్లమ్మ అవ్వకు కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి మూల విరాట్కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మల్లికార్జున గౌడ్ ఎమ్మెల్యేకు స్వాగతించి శాలువాలు కప్పి సన్మానించి ఆయనకు ఫల పుష్పాలు అందజేశారు. అనంతరం శ్రీరామ దేవాలయంలో కూడా శ్రీరామ సమేత సీతాదేవులకు కడపలం నందు శ్రీ కోసిగయ్య స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మాట్లాడుతూ మంత్రాలయ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన నామినేషన్ కార్యక్రమం ఉంటుందని, కావున ఈ నామినేషన్ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆయన అన్నారు. అలాగే ఈసారి సైతం ప్రజలు నన్ను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లవకుశ ఈరన్న, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆదినారాయణ శెట్టి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు మహంతీష్ స్వామి, వైఎస్ఆర్సీపీ నాయకులు నాడిగేని నాగరాజు, వీరేష్, యువ నాయకులు జగదీష్ స్వామి, బుల్లి నరసింహులు, బండ్ల గోవింద్, కాంటాక్ట్ నాగరాజు, వందలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ రాయండి అందరు బాగా. అందరు ఈడే ఉండారు. ఇంకో మాట చెప్పి ఇస్తాను. ఇరవై నాలుగు అందరూ మీరు ఇరవై నాలుగు ఇరవై నాలుగు మొత్తం మరి మీకు పది గంటలు వచ్చేస్తుంది.